జగద్గురు శ్రీల ప్రభుపాద్ శ్రీపాద్ గురు మహారాజ్ కి జై. శ్రీమద్ భగవద్గీత యథాతథము అధ్యాయము పది పన్నెండు పదమూడు శ్లోకాసు. అర్జున ఉవాచ పరబ్రహ్మ పరంధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవం అజం విభుం అహుస్త్వామృషయః సర్వే దేవర్షిః నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవాబ్రవీషి మే. సో భగవంతుడు ఇక్కడ మనకు ఈ రెండు శ్లోకాల ద్వారా ఏం సందేశం ఇస్తున్నాడంటే, ఏం సందేశం ఇస్తున్నాడు భగవంతుణ్ణి? ఈరోజు మనం ఈ రెండు శ్లోకాల ద్వారా భగవంతుని యథాతథంగా స్వీకరించే విధానము తాత్పర్యం భాష్యం శ్రీల ప్రభుపాదులు రచించారు. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే Bhaktivedanta స్వామినితి నామినే. నమస్తే సరస్వతీ దేవీం గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై బోలో శ్రీ శ్రీ రాధా రమన్ లాల్ की జై, శ్రీమద్ భగవద్గీత की జై, సమావిత భక్త వృంద की జై, శ్రీల ప్రభుపాద की జై, శ్రీ శ్రీపాద్ గురు మహారాజ్ की జై. సో ఈ శ్లోకంలో మన గత నాలుగు శ్లోకాల ద్వారా భగవంతుడు తన యొక్క గొప్పతనాన్ని వివరించారు. ఈ రెండు సృష్టిలకు నేను తప్ప సృష్టికర్త ఎవరు లేరు. ఈరోజు భాగవతంలో కూడా మనకు సృష్టి స్థితి లయం గురించి కూడా మనకు చర్చ వచ్చింది. ఏ శ్లోకాలు అవి? Three point twenty nine point forty forty నుంచి ఫార్టీ ఫైవ్ వరకు ప్రభుజీ, అంతేనా?
ఉమ్, అవును అవును.
ఆరు శ్లోకాల్లో భగవంతుడు సృష్టి స్థితి లయానికి కూడా భగవంతుడే కారణము అని చెప్తున్నారు. ఇక్కడ కూడా మనం ఎనిమిదవ శ్లోకంలో నేను రెండు ప్రకృతులకు సృష్టికి కర్తను నేను అని ఎవరు తెలుసుకోగలుగుతారు? చాలా టాప్ ఇంటెలిజెంట్ బుద్ధిమంతులు తెలుసుకోగలుగుతారు. మరి మనం భగవంతుడి యొక్క ఈ గొప్పతనాన్ని, భగవంతుడే సృష్టికర్త అని అర్థం చేసుకున్నామా లేదా అనేది ఎలా? సపోజ్ వెంకటేష్ ప్రభుజీ ఉన్నారు, పొద్దున ఏమో లీల చెప్పాను, ప్రభుజీ ఆ ఏం ఏం లీల చెప్పారు ప్రభుజీ నాకైతే వినబడలే అంటాడు. ఎందుకు? ఆ లీల చెప్తున్నాడు, ఇంకేదో పనిలో ఉంటాడు ఆయన, అసలు నాకు అర్థమే కాలేదు ప్రభుజీ అంటాడు. అంటే ఆయన ఆ లీలను అర్థం చేసుకోలేదు అంటే ఆ లీలకు సంబంధించి విని ఉండకపోవచ్చు, విన్నా అర్థమై ఉండకపోవచ్చు. కాబట్టి ఇక్కడ మరి అర్థమైంది అంటే అర్థమైంది, అర్థం కాలేదు అనేది మనం ఎలా తెలుసుకో, అర్థం చేసుకోండి దయచేసి. శ్లోకం అందుగురించే చతుర్శ్లోకి భగవద్గీత అంటే బ్రహ్మదేవుడు నాలుగు శ్లోకాలతో అర్థం చేసుకుని సంపూర్ణ శరణాగతి పొందాడు. సో మొదటి శ్లోకంలో భగవంతుడు డిక్లేర్ చేస్తున్నాడు, నేను ఈ నువ్వు చూస్తున్నటువంటి భౌతిక ప్రకృతి ఒక్క బ్రహ్మాండం కాదు, ఒక్క లోకం కాదు, హస్తినాపురం కాదు, ఈ ధర్మక్షేత్రం కురుక్షేత్రం కాదు, మొత్తం ఈ భౌతిక ప్రపంచం, భౌతిక ప్రకృతి అంటే అనంత కోటి బ్రహ్మాండాలన్నీ కూడా నా వల్ల సృష్టింపబడ్డాయి. తర్వాత ఆధ్యాత్మిక లోకాలు అవి కూడా అనంత లోకాలు, అవన్నీ కూడా నా చేత రెండు ప్రకృతులు సృష్టింపబడ్డాయి. ఇది నేను డిక్లేర్ చేస్తున్నాడు. ఈ విషయాన్ని చాలా తెలివిగలవాడు, ఆల్రెడీ తొమ్మిది అధ్యాయాలు విన్నవాడు, తొమ్మిది అధ్యాయాలు విని తొమ్మిదవ అధ్యాయం సారము, ఎనిమిదవ అధ్యాయం సారము, ఏడవ అధ్యాయం ఎంత చక్కగా భగవంతుడు చెప్పాడంటే మనం ఊహించలేము. అంత ఒక్కొక్క పాయింట్ అర్థం చేసుకుంటా ఉంటే అసలు జీవితం ఇంకా రెండవ ఆప్షన్ ఉండదు, మూడవ ఆప్షన్ ఉండదు, కేవలము కేవలము కేవలం ఒకే ఒక ఆప్షన్, ఆ దేవాది దేవుడు, ఇంకా తప్ప నాకు ఈ ప్రపంచంలో ఎవరు అవసరం లేదు అని ఆ స్థితికి ఎవరైతే చేరుకుంటారో వాళ్ళు కేవలం భగవంతుని సేవిస్తారు. తర్వాత భగవంతుని సేవించడం అంటే శ్రవణం, కీర్తనం, తర్వాత పాద సేవనం, అర్చనం, వందనం. సో అర్చనం, సపోజ్ ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు, ఒకరు భగవంతుని ధూపదీప నైవేద్యం చేసి ఇంకోళ్ళు కీర్తన చేస్తూ ఉంటారు, లేదంటే ఆ ఆ అర్చనకు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు ప్రేమతో. ఇంకా ఒకరు కీర్తన చేస్తారు, ఇంకొకరు శ్రవణం చేస్తూ ఉంటారు, లేకుంటే ఇద్దరు కలిసి ఒకరు చెప్తూ ఆ భగవంతుని యొక్క శాస్త్రం గురించి చెప్తా ఉంటే ఇంకొకరు వింటా ఉంటారు. ఇది ఎవరు చేస్తూ ఉంటారు? నలుగురు చతుర్ చతుర్కుమారులు, సనక, సనందుడు, సనత్ కుమారుడు, సనాతనుడు, నలుగురు కూడా వాళ్ళకి ఎవ్వరు శ్రోత వక్తలు అవసరం లేదు. బద్రీనారాయణ అక్కడ బద్రీనాథ్లో ఒకరు వక్త, ముగ్గురు శ్రోతలు, మళ్ళీ ఒకరు వక్త, ముగ్గురు శ్రోతలు. అలానే మన ఇంట్లో ఈ యొక్క మన సత్సంగం తర్వాత మళ్ళీ మీరు కూడా భార్యాభర్తలు పిల్లలు కానీ ఖచ్చితంగా ఈ సత్సంగం పెట్టుకోవాలండి. మనం కూడా చర్చించుకుంటా ఉండాలి, అప్పుడు రియల్ ఆనందాన్ని అనుభవించగలుగుతాం. ఈరోజు మా ఆ కృష్ణ ప్రభు షేర్ చేస్తా ఉన్నారు. ప్రభుజీ మీరు చెప్పిన తర్వాత చదువుతుంటే అస్సలు టైమే తెలుస్తలేదు. ప్రభుజీ ఇప్పుడు లైన్లో ఉన్నారో తెలియదు, ఎంత ఆనందంగా అనిపిస్తుంది అసలు చదువుతా ఉంటే. భాగవతం అన్ని బుక్స్ ఏం చదువుతాం ఎట్లా అనుకున్నారు, కానీ అది విని మళ్ళీ చదువుతా ఉంటే ఎంత అసలు ఇంట్రెస్ట్ వస్తుందంటే బుక్ని ఇలా పక్కన పెట్టాలనిపిస్తలేదు ప్రభుజీ అని చెప్పేసి ఆయన తన ఎక్స్పీరియన్స్. ఆయన ఎప్పుడు మన భక్తిలో చాలా యంగ్ అయిన, చాలా చిన్న అంటే చాలా లేటెస్ట్ యంగ్స్టర్, కానీ ఆయన్ని అంత ఉత్సాహాన్ని అంత టేస్ట్ అనిపిస్తుంది ప్రభుజీ అని చెప్పారు. సో కాబట్టి ఇక్కడ నాలుగు శ్లోకాల తర్వాత భగవంతుడు మనకు పదవ శ్లోకాలు నన్ను చేరగల బుద్ధి యోగాన్ని ఇస్తాను అంటున్నాడు. పదకొండవ శ్లోకంలో ఎవరైతే భగవంతుని చేరుకోవాలి అని డిసైడ్ చేసుకుంటారో వాళ్ళ లోపల ఆ భగవంతుడి యొక్క మార్గాన్ని అడ్డుకట్ట వేస్తున్నటువంటి అజ్ఞానాన్ని తన యొక్క దివ్యమైనటువంటి జ్ఞానము, ప్రత్యేక అనుగ్రహం అనే జ్ఞాన జ్యోతి ద్వారా ఆ అజ్ఞానాన్ని తొలగిస్తానని భగవంతుడు చెప్పాడు. సో నిజంగా ఆ విశ్వాసం ఎవరికైతే కలుగుతుందో, అసలు మనకు ఆ నాలుగు శ్లోకాలు అర్థమయ్యాయా లేదా అని తెలుసుకోవడానికే ఇది అర్జునుడికి అర్థమైపోయింది. కాబట్టి అర్జునుడు భగవంతుణ్ణి ఎలా స్తుతిస్తున్నాడు, ఎలా స్వీకరించాడు ఇక్కడ. సో భగవంతుణ్ణి ఏ విధంగా స్వీకరించాలి అంటే భగవంతుణ్ణి యథాతథంగా స్వీకరించాలి, దానివల్ల ప్రయోజనం. అర్జునుడు ఏ విధంగా స్వీకరిస్తున్నాడు? నంబర్ వన్, హే కృష్ణ నీవు దేవాది దేవుడవు. నంబర్ టూ, పరంధాముడవు. నంబర్ త్రీ, పరమ పవిత్రుడవు. ఫోర్, పరతత్వము. ఫైవ్, శాశ్వతుడవు. తర్వాత దివ్యుడవు, ఆది పురుషుడవు, అజుడవు, విభుడవు అని నాకు అర్థమైంది. ఇదే విషయాలను నారదుడు, అసితుడు, దేవలుడు, వ్యాసుడు ఇటువంటి మహాత్ములందరూ కూడా నీ గురించి నేనేమైతే అర్థం చేసుకున్నానో వాళ్ళు కూడా సేమ్, డిఫరెన్స్ ఉండకూడదు. ఆచార్యులు మనకు కూడా అదే అర్థం కావాలి. ఇంకా మనం వేరే విధంగా అర్థం చేసుకున్నామంటే మనకు యథాతథంగా అర్థం కానట్టు. కాబట్టి ఇప్పుడు నువ్వు కూడా అదే పలుకుతా ఉన్నావు నాకు. సో కాబట్టి మీ మనం కూడా అర్జునుడు ఏం అర్థం చేసుకో మనం అదే విధంగా అర్థం చేసుకోవాలి. ఈ విషయాన్ని ఈ రెండు శ్లోకములందు పరమ పురుషుడు ఆధునిక తత్వవేత్తలకు ఒక అవకాశం వసుగుతున్నాడు. ఏంటది? భగవానుడు జీవాత్మకు భిన్నుడని ఇక్కడ స్పష్టంగా తెలియబట్టి అందులో కాదు. కాబట్టి ఇప్పుడు చూడండి, మనము భగవంతుడి సేమ, చాలా మంది దేవుడు జీవుడు ఒకటే అంటారు. కానీ భగవంతుడి యొక్క యథార్థత అవగాహన ఎట్లుంది? భగవంతుడు దేవాదేవుడు, పరంధాముడు, భగవంతుడు శాశ్వతుడు, నిత్యుడు, పరమ పవిత్రుడు, ఆది పురుషుడు. భగవంతుడి యొక్క పొజిషన్ ఏంది, మన పొజిషన్ ఏంది? కాబట్టి మనము భగవంతుడు భిన్నము. సో కాకపోతే ఏకం ఎట్లంటే క్వాలిటీస్ లో మనకు భగవంతుడి యొక్క క్వాలిటీస్ <clears throat> గుణాల్లో భగవంతుడిలాగా ఉంటుంది. కనుకనే భగవంతుని చెప్తున్నా, నీవే పరబ్రహ్మము దేవాదేవుడని ధైర్యంగా ప్రకటించాలా. Yes, Krishna is supreme personality. అమెరికాల ప్రభుపాదుల వారు ఈ భగవంతుడి గురించి సుప్రీం పర్సనాలిటీ అనకుండా ప్లస్ పేరు పెట్టినప్పుడు కూడా International Society for God Conscious అని పెట్టమంటారు. గాడ్ అంటే అందరు కూడా చాలా ఈజీగా యాక్సెప్ట్ చేస్తారు. ప్రభుపాద్ చాలా మంది ఫాలోవర్స్ వస్తారు. ప్రభుపాద్ అన్నారు, according to our shastra there are thirty three crores of gods are there, but Krishna is not among them. వాళ్ళందరిలో కృష్ణుడు ఒక్కడు కాదు. Krishna is supreme personality of God. వాళ్ళందరికీ దేవాది దేవుడు కృష్ణ భగవానుడు అని భగవంతుని గురించి చెప్పడం జరిగింది. దాన్ని వాళ్ళందరూ అమెరికన్స్ వాళ్ళందరూ అంగీకరించారు. మరి మనం ఇండియన్స్ అయ్యి ఉండి, ఆ సనాతనీస్ అయ్యి ఉండి మనం భగవంతుని ఆ విధంగా స్వీకరించలేకపోతున్నాము, భగవంతుని ఆ విధంగా ప్రకటించలేకపోతున్నాము. కాబట్టి ఇక్కడ మనం భగవంతుడు ఎందుకు ధైర్యంగా చెప్పంటే, సమస్తం ఈ సృష్టిలో మనం ఏది చూస్తామో అదంతా కూడా భగవంతుడి నుంచే ఉద్భవించింది. మరియు దేవ మనుష్య జీవులందరూ కూడా భగవంతుడి పైనే ఆధారపడినారు. ఎందుకంటే సృష్టికర్త ఆయన, పరిపాలనకర్త ఆయన, కాబట్టి భగవంతుడి పైననే ప్రతి ఒక్కరు కూడా, ప్రతి జీవులు కూడా ఆధారపడి ఉన్నారు. అని అజ్ఞానం చే మానవులు మరియు దేవతలు తామే పరతత్వాన్ని భావిస్తూ తాము దేవాది దేవునికి అధీనులము కావని భావింతురు. కొన్నిసార్లు మోహం కారణంగా, కొన్నిసార్లు యజమానిత్వం కారణంగా నేను ఎవరికి లొంగను, ఎవరి మీద డిపెండ్ గాను, నేను ఎవరికి సేవకుని కాదు, నేనే యజమానిని అనే ఫీలింగ్ వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ఇంద్రుడు, ఇంద్ర ఏంటి, ఇంద్రుడి యొక్క గర్వభంగన లీలలో. సో ఆ ఇంద్రుడు భగవంతుణ్ణి ఆ నందబాబా వీళ్ళందరూ కూడా సంవత్సరానికి ఒకసారి ఇంద్ర పూజ చేస్తా ఉంటే ఆ ఇంద్ర పూజ కృష్ణుని ఆదేశానుసారం ఇంద్ర పూజ మానేసి గోవర్ధన పూజ చేస్తున్నప్పుడు ఇంద్రుడికి గర్వము, అహంకారం, అరే నా పూజ చేయకుండా వీళ్ళకి పర్వతం పూజ చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. సో కాబట్టి ఇక్కడ మనకు అదే చెప్తున్నాడు. సో మనకు ఆ ఈ అజ్ఞానం వల్ల తాము ఎవరికి అధీనులము కావు, అందరూ నా అధీనంలో ఉండాలి అని అహంకారం వస్తుంది. ఆ అహంకారాన్ని ఆ అహంకారం దేని వల్ల వస్తుంది? అజ్ఞానం వల్ల. సో కానీ ఇక్కడ అజ్ఞానం వల్ల అహంకారం వస్తుంది. మరి అహంకారాన్ని భగవంతుడు ఏ విధంగా తొలగిస్తాడు? సో <clears throat> అటువంటి అజ్ఞానము కేవలము భక్తియుక్త సేవ ద్వారా మాత్రమే పూర్తిగా తొలగిపోతుంది. సో అజ్ఞానాన్ని తొలగించడానికి ఇంద్రుడికి అర్థమైపోతుంది. గోవర్ధన పర్వతాన్ని ఏడు రోజులు ఏడు పగలు లేపేసరికి ఆయన భగవంతుడు బ్రాహ్మణులకు గోవుల పట్ల భగవంతుడు చాలా ప్రియమైన వాడు కాబట్టి సో ఆయన గోవిందుడి దగ్గర సురభి కవన్ తీసుకొచ్చి భగవంతుడి యొక్క అభిషేకం చేస్తాడు. గోవుని ముందు పంపిస్తే ఆయన క్రోధమంతా తగ్గిపోతుంది. అర్థమైంది? సో కాబట్టి మనం భగవంతుడి మన అజ్ఞానం తొలగిపోవాలంటే భగవంతుని యొక్క భక్తియుక్త సేవ ప్రేమతో మనం చేయాలి. అదేవిధంగా శ్రీకృష్ణుడు తనకు ఆప్తమిత్రుడనో చుట్టమోనో భగవంతుని ఆ విధంగా స్తుతించట్లేదు. భగవంతుని శాస్త్రం అందుగురించే సాధు శా సాధు శాస్త్ర గురువు. సో ఇక్కడ అర్జునుడికి గురువు భగవంతుడు. శాస్త్రం అంటే అందు గురించి అంతకుముందు వేదాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. గురువులు ఎవరు, మన సాధువులు ఎవరు, వీళ్ళందరూ కూడా ఆచార్యుడని సాధు శాస్త్ర గురు. శాస్త్రం ఏం చెప్తుందో సాధువులందరూ అదే చెప్తున్నారు. కృష్ణ భగవానుడు కూడా అదే చెప్తున్నాడు. అది ఆయన నమ్ముతున్నాడు తప్ప తన ఫ్రెండ్ తన చుట్టమని నమ్మట్లేదు. వేద వేద సారమే భగవంతుడు. ఈ రెండు శ్లోకములందు ఏదైతే ఉందో వేదాల యొక్క సారము భగవంతుడి యొక్క దేవాది దేవుడు అనే తత్వం మనకు భగవద్గీతలో కూడా బోధించడం జరుగుతుంది. One point two point twenty eight twenty nine. So దాంట్లో కూడా మనకు ఏం చెప్తారు, ఎనిమిది విషయాలు చెప్తారు అనుకుంటా. వన్ పాయింట్ టూ పాయింట్ గా గుర్తుపెట్టుకుంటే వాసుదేవుడే పరావేద, వేదాల యొక్క సారము వాసుదేవుడు, యజ్ఞం యొక్క ముఖ్య లక్ష్యం వాసుదేవుడు, క్రియ కర్మల యొక్క లక్ష్యం వాసుదేవుడు, తర్వాత తప తపస్సు యొక్క లక్ష్యం భగవంతుని ప్రియ,
డబల్ తిన్నాక ఇస్తా. అన్నం తింటలేడు.
ధర్మం అంటే వాసుదేవుడు.
అన్నం తిను.
పరమ మనందరి యొక్క పరమ లక్ష్యము వాసుదేవుడు అని మనకు భాగవతంలో కూడా చెప్తున్నారు. అదేవిధంగా కేనోపనిషత్తులో కూడా చెప్తున్నారు, పరబ్రహ్మము సర్వమునకు ఆశ్రయ స్థానం అని చెప్పబడింది, సర్వము తన పనినే ఆధారపడి ఉన్నదని పూర్వమే శ్రీకృష్ణుడు పలికున్నాడు. మనకు ఆల్రెడీ ఆ భగవద్గీతలో కూడా ఏ శ్లోకంలో ఉంటది, మొత్తం సర్వం తన పనినే ఆధారపడ్డది అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. రిలేటెడ్ గా సర్వమునకు ఆధారభూతమైన దేవాదేవుని గురించి నిరంతరం స్మరించు వానికే వానికి మాత్రమే అతడు అనుభూత అనుభూతుడగునని మండు ముండకోపనిషత్తు ధృవపరిచింది. అట్లు శ్రీకృష్ణుని గూర్చి సదా స్మరించుట అన్నది నవవిధ భక్తి.
నవవిధ భక్తియుక్త సేవా విధానంలో ఒకటైన స్మరణము. శ్రీకృష్ణ భగవానుని భక్తియుక్త సేవ ద్వారానే మానవుడు తన సహజ స్థితిని ఎరిగి భౌతిక దేహం నుండి విడువడగలడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నారు సెవెన్ పాయింట్ సెవెన్ లో మత్త పర మత్త పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణ ఇవ. ఓ ధనంజయ, నాకంటేను శ్రేష్టమైన సత్యం ఇంకొకటి లేదు. దారమునందు ముత్యములు కూర్చబడినట్టు సమస్తము నా పైననే ఆధారపడి ఉంది, భగవంతుడి పైన ఆధారపడి ఉంది. భగవంతుడి ఆధారం లేకుండా ఇంకేమీ లేదు. ఎట్లయితే హండ్రెడ్ ఫ్లోర్స్ బిల్డింగ్ కడతారు, కానీ ఎక్కడ ఆధారపడి ఉంది? కింద బేస్, భూమి పైన బేస్మెంట్ కట్టినరు. భూమి ఒకవేళ భూకంపం వచ్చింది అనుకో, హండ్రెడ్ ఫ్లోర్స్ కుప్ప కూలిపోతుంది. అర్థమైందా? కాబట్టి ఆ భగవంతుడి మీద ఆధారపడి ఉంది ఇది మొత్తం కూడా. సో దీనికి మనం నిత్యము నిరంతరం భగవంతుని స్మరించడం అనేది నవదా భక్తుల్లో స్మరణ భక్తి. సో అది <clears throat> మానవుడి యొక్క సహజ స్థితి. జీవేర స్వరూప హయ కృష్ణ నిత్యదాస్ అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఎప్పుడైతే థియరిటికల్ అనుకొని ప్రాక్టికల్ చేస్తా ఉంటారో ఇదే లాస్ట్ లైఫ్ వాళ్ళకు ఈ దేహం నుంచి విడిపడి దివ్య దేహాన్ని భగవంతుడు ప్రసాదిస్తాడు. తర్వాత వేదములలో పరమ పురుషుడు పవిత్రులలో పరమ పవిత్రునిగా అంగీకరింపబడినాడు. శ్రీకృష్ణుడు పవిత్రులలో పరమ పవిత్రుడని అవగాహన చేసుకున్న వాడు. చూడండి, పవిత్రులు చాలా మంది ఉంటారు, అలా పరమ పవిత్రుడు. గంగ ఎంతో మంది లక్షల కోట్ల మందిని పతితులను పవిత్రం గావిస్తుంది. అటువంటి గంగకు ఆ పవిత్రము కావించడము అనే క్వాలిటీ ఎక్కడి నుంచి వచ్చింది? గంగ భగవంతుడి యొక్క పాద పద్మాల నుంచి వెలువడింది. కాబట్టి ఒక డ్రాప్ భగవత్ పాద పద్మాల నుంచి వెలువడినటువంటి గంగని ఎన్నో కోట్ల మందిని పవిత్రంగా గావిస్తుంది అన్నప్పుడు భగవంతుడు పరమ పవిత్రుడు. సో ఆ విధంగా ఎవరైతే అర్థం చేసుకుంటారో సర్వ పాప కార్యం నుండి పవిత్రుడు కాగలడు. దేవాదేవునికి శరణం పొందనది ఎవ్వరును కూడా పాప కర్మల నుండి విడువడ లేడు. శ్రీకృష్ణుని పరమ పవిత్రుడని అంగీకరించు అర్జునుడు అంగీకరించుట వేద నిర్దేశం చక్కగా సమన్వయించుచున్నది. ఈ విషయంన ఈ విషయం నారదాది మహర్షులచే కూడా ధృవపరపబడింది. సో ఎవరైతే భగవంతుడికి శరణాగతి పొందుతారో వాళ్ళు పాప కర్మల నుండి పొందకుండా ఎవరు విడవడలేరు. పొందిన వాళ్ళు పాప కర్మల నుంచి విడబడగలరు. పాప పుణ్య కర్మలు నాకు మొన్న ఆల్రెడీ కర్మలు మూడు రకాలుగా చెప్పాను. ఏంటా కర్మలు?
ఉండదు. సరే, సో గుర్తుపెట్టుకోండి, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, క్రియమాన కర్మ. క్రియమాన కర్మ క్రియమాన కర్మ అంటే ఫ్యూచర్ కొరకు. అది కూడా జీపీఎఫ్ అని ఎన్నో ఎగ్జాంపుల్ చెప్తా ఉంటాం, మర్చిపోతా ఉంటాం కదా. జాబ్ దొరకంగానే జీపీఎఫ్, పిఎఫ్, పిఎఫ్ లో కూడా వేస్తాము. అది ఫ్యూచర్ కు ఉపయోగకరంగా ఉంటది. కొంతమంది రెగ్యులర్ మంత్లీ are ఎప్పుడంటే అప్పుడు తీస్తూ ఉంటారు. కొంతమంది రిటైర్మెంట్ వరకు పెడతారు, అప్పుడు కొన్ని లక్షల రూపాయలు వస్తాయి. చాలా మంది చెక్ అన్ని లక్షలు ఇట్లా చెక్ ఇచ్చేస్తారు, జీపీఎఫ్ చెక్ అని చెప్పేసి. ఆ క్రియమాన కర్మ ఫ్యూచర్ కొరకు అంటే మనం ఆ క్రియమాన కర్మ మంచి కర్మ ఉండొచ్చు, చెడు కర్మ ఉండొచ్చు. అది ఫ్యూచర్ ఎక్కడ వెళ్ళి జాయిన్ అవుతుంది? సంచిత కర్మ అనే గోడౌన్ లో అక్కడ you are in a queue, క్యూలో ఉంటుంది. సో దాంట్లో ఫస్ట్ కమ్ ఫస్ట్ లాగా ప్రారబ్ధ కర్మ ఉంది కదా, నెక్స్ట్ లైఫ్, ఈ లైఫ్ అయిపోతేనే నెక్స్ట్ అంత్యకాలం మనం అయిపోయింది ఆ జన్మ, నెక్స్ట్ రెడీగా ఉంటుంది. ఈ ఈ దేహం అయితే మన సంబంధికులందరూ కాల్చేస్తారు, కానీ ఆత్మని ఏం చేస్తారు? ఆత్మ సూక్ష్మ దేహము, ఇది స్థూల దేహాన్ని కాల్చేస్తారు. సూక్ష్మ దేహాన్ని ఎవరు ఏం చేయలేరు. సూక్ష్మ దేహము ప్రారబ్ధ కర్మని అనుభవించడానికి, ప్రారబ్ధ కర్మ ఎవరు డిసైడ్ చేస్తారు? ఆల్రెడీ యమధర్మరాజు చిత్ర ఓ ఫలానా కర్మలు అనుభవించాలి, వెళ్ళి ఫలానా ఫ్యామిలీలో ఫలానా అమ్మాయిగా పుట్టు, అబ్బాయిగా పుట్టు, లేదంటే వాళ్ళ ఇంట్లో కుక్క అయిగా పుట్టు, పెళ్లి అయిగా పెళ్లి అయి పుట్టు అని చెప్పేసి దాని జన్మ అక్కడ తీసుకుంటాం. అక్కడ మళ్ళీ ఏమవుతుంది? ప్రారబ్ధ కర్మల్ని అనుభవిస్తూ క్రియమాన కర్మలు చేస్తాం ఫ్యూచర్ కోసం. అర్థమైందా? సో కాబట్టి అది ఇక్కడ మరి వీటన్నిటికి పులి స్టాప్ ఎలా? ఎవరైతే సంపూర్ణంగా భగవంతుడికి శరణాగతి పొందుతారో ఫస్ట్ భగవంతుడు ఆల్రెడీ వెయిటింగ్ లో ఉన్న సంచిత కర్మలన్నిటికీ నిప్పు, మొత్తం కాలి బూడిదైపోతుంది, ఇంకేం ఉండదు. ఇంకా ఇదే లాస్ట్ లైఫ్. మరి లాస్ట్ లైఫ్ ఎలా అవుతుంది? మళ్ళీ ఇంకా నాకు పదేళ్ళు ఉంది, ఇరవై ఏళ్ళు ఉంది అనుకోండి, ఇరవై ఏళ్ళు నేను కర్మలు చేస్తా ఉంటాను కదా ప్రభు, ఈ క్రియమాన కర్మల వల్ల మళ్ళీ అక్కడ గోడౌన్ ఏదో ఉండాలి కదా. ఎవరైతే సంపూర్ణ శరణాగతి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి. భగవంతుడు ఈ రోజు తెలిసింది నాకు, ఈ రోజు భగవంతుని యథాతథంగా అర్థం చేసుకున్నాను. ఇంకా నేను భగవంతుడికి కేవలం ప్రీతికరమైన కర్మలే చేస్తాను, ఆ ప్రీతికరమైనటువంటి కర్మలు చేయను, అనుకూలమైనవి. ప్రతికూల కర్మలు నేను చేయదలుచుకోలేదు. మరి నాకు అనుకూలం ఏంటి, ప్రతికూలం ఏంటి ఎలా తెలుసుకోవచ్చు ప్రభుజీ? ఇప్పుడు పడుకుంటున్నాను, ఇప్పుడు ఏం చేయాలా? ఫుడ్ తిని పడుకుంటాను, పొద్దున్న లేస్తాను, పొద్దున్న లేచి ఏం కర్మ చేయాలా, పొద్దున్న లేచి ఏం భోజనం చేయాలా, పొద్దున్న లేచి లేచినప్పుడు నేను చేసేటువంటి ప్రతి కర్మ అది భగవత్ ప్రతికూలమా అనుకూలమా? ప్రతికూలమైతే మళ్ళీ క్రియమాన్, మళ్ళీ అక్కడ స్టోర్ హౌస్ ఆల్రెడీ ఉంటాయి, దాంట్లో కాలిపోతే ఉంది, ఇంకో గోడౌన్ రెడీగా ఉంటుంది, దాంట్లోకి వెళ్తాయి, దాంట్లో పోస్టింగ్ అవుతాయి.
అర్థమైందా? సో కాబట్టి మళ్ళీ ఆ గోడౌన్ మనకు అలవాటు అవుతుంది, అక్కడ రెడీగా ఉంటే ఎట్లయితే జైల్లో ఒక సెల్ లేకుంటే ఇంకో సెల్ రెడీగా పెడతా ఉంటారు. తిరుపతిలో దర్శనానికి వెళ్తే వన్ డేనే వస్తారు, నెక్స్ట్ డే అతి కష్టంతో నెక్స్ట్ వాళ్ళకు ఇస్తారు. ఎక్కడ రూములు దొరుకుతూనే ఉంటాయి, దొరుకుతూనే ఉంటాయి ఎంతో మంది, వేల మంది, లక్షల మందికి. అలానే మన క్రియమాన కర్మని ఇక్కడే స్టాప్ చేయకపోతే అది కాస్త సంచితలు పోయి జాయిన్ అవుతుంది. కాబట్టి ఎవరైతే సంపూర్ణ శరణాగతి పొందుతారో వాళ్ళు ఈ క్రియమాన కర్మ ఏంగా మారుతుంటే భక్తియుక్త సేవగా మారుతుంది. నెక్స్ట్, శ్రీకృష్ణుడు దేవాది దేవుడు, మానవుడు నిరంతరం అతనినే ధ్యానించు అతనితో ఆధ్యాత్మిక సంబంధమును అనుభవింపవలెను. మన ధర్మం ఇప్పుడు చెప్తున్నాడు, క్రియమాన కర్మ భక్తి యోగంగా మారాల, భక్తియుక్త సేవగా మారాలంటే మనం భగవంతుని దేవాది దేవుడుగా యథాతథంగా స్వీకరించి మనం చేయవలసింది నిత్య నిరంతరము భగవంతుని ధ్యానిస్తూ ఉండాలి. అనన్యాశ్చింతయంతో మాం ఏ జన పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం. ఎవరైతే నిత్య నిరంతరం భగవంతుని ధ్యానిస్తారో సేవిస్తారో వాళ్లకు భగవంతుడితో సంబంధం ఏర్పడుతుంది. సంబంధ అభిధేయ ప్రయోజనం. ఆ సంబంధం వల్ల సంబంధం బలీయంగా మారడం వల్ల ప్రయోజనం ఏంటి? భగవద్ధాం వెళ్తాము, భగవంతుడి యొక్క రూపం వస్తుంది, భగవంతుడి లోక ప్రాప్తి దొరుకుతుంది, భగవంతుడి సాన్నిధ్యము దొరుకుతుంది. అతడు పరబ్రహ్మము. భగవానుడు జనన మరణములకు కొను శరీర అవసరములకును అతీతుడు. మనలాంటి అవసరాలు ఉండవు భగవంతుడు, మనలాంటి జన్మము మరణమును దీనికి అతీతుడు భగవంతుడు. ఈ విషయంలో అర్జునుడే కాకుండా వైదిక గ్రంథాలన్నీ కూడా, పురాణాలు, చరిత్ర అన్ని కూడా దీన్ని ధృవీకరిస్తుంది, దీన్నే డిక్లేర్ చేస్తుంది. సమస్త వైదిక గ్రంథములందు శ్రీకృష్ణుడు ఈ విధంగానే వర్ణింపబడినాడు. ఎందుకు బ్రహ్మ సంహితలో బ్రహ్మ కూడా వర్ణించాడు, భాగవతంలో భాగవతంలో కూడా వర్ణించడం జరిగింది, చైతన్య చరితామృతంలో వర్ణించడం జరిగింది. భాగవతంలో ఏ శ్లోకంలో వర్ణిస్తున్నారు కేవలం కృష్ణ భగవానుడే భగవంతుడని? ఏ శ్లోకం అది?
ఆ.
One point three point twenty eight Guruji.
ప్రయత్నం చేసినందుకు కృష్ణస్తు భగవాన్ స్వయం, వేరే వాళ్ళు భగవాన్ స్వయం కాదు, కృష్ణుడే భగవంతుడు స్వయం. ఆయన యొక్క అంశాలు, అంశాంశములు, కళాంశములు, మిగతా అవతారాలు, మిగతా అన్ని కూడా అక్కడ మనకు చెప్తున్నాడు, శాస్త్రాలు కూడా చెప్తున్నాడు. దీనిని పరంపరా విధానం అనగా గురు శిష్య పరంపరను అంగీకరించడం ద్వారా అంగీకరించుట అంటారు. ఈ పరంపరను అంగీకరించినది ఎవ్వరు కూడా భగవద్గీతను అవగాహన చేసుకుని ప్రభుపాద వారు చెప్తున్నారు, ఎవరైతే గురు శిష్య పరంపరని అంగీకరించలో, ఇప్పుడు మనకు బోధిస్తున్న వారు గురువు మన మహారాజు గారు కూడా చెప్తారు, ఆ గురువుని మనం ఎవరైతే అంగీకరించారో సో వాళ్ళకు భగవద్గీత అర్థమే కాదు, అర్థం అవ్వలేదు వాళ్ళు భగవద్గీత. తర్వాత ఇది సాధారణ లౌకిక విద్యచే సాధ్యం కాదు. దురదృష్టవశాత్తు లౌకిక విద్యా సంపదచే గర్వితులైన వారు కొందరు వైదిక గ్రంథములందు గొప్ప నిదర్శనములు లభించుచున్నను శ్రీకృష్ణుడు సాధారణ మానవుడేనని తమ విశ్వాసమును మూర్ఖత్వంతో ఎన్నడను వీడ ఎన్నడూను వీడకుందురు. కాబట్టి భగవద్గీతను నిజంగా అర్థం చేసుకోవాలంటే, నేను పొద్దున ఒక లెక్చర్ వింటుండే, దాంట్లో ఒక గురువు గారు కబీర్ దాస్ చెప్తున్నాడు గురు తత్వం గురించి, గురువు గొప్పతనం గురించి. నిత్యము భగవంతుడి యొక్క స్మరణ ఎలానో గురువు గారి యొక్క వచనాలు, గురువు గారి యొక్క ఆ భగవంతుణ్ణి మనకి ఇవ్వడానికి తపన కబీర్ దాస్ చెప్తున్నారు. ఈ సప్త సముద్రాలన్నిటి కూడా పూర్వము ఏ పెన్ను ఉండేవి? బాల్ పెన్ ఉండేవి కాదు, ఇంక్ పెన్ ఉండేవి. ఆ సప్త సముద్రాలని ఒక పెన్, కల్ప వృక్షాన్ని ఒక పెన్ను లాగా చేసుకొని, సప్త సముద్రాలను ఆ పెన్లో ఇంక్ లాగా చేసుకొని, పేపర్ ఈ మొత్తం భూమండలం అంతా కూడా పేపర్ లాగా చేసుకుంటే కూడా నా గురుదేవుల యొక్క కీర్తి ప్రతిష్టలను ఆయనని స్తుతించాలంటే సరిపోదు అంటుంది. That is the real conscious about guru. అప్పుడే నిజంగా భగవంతుణ్ణి అర్థం చేసుకున్నవాడు అవుతాడు. ఎంత రాయొచ్చంట సరిపోవట్లేదంట. సప్త సముద్రాలు ఇంకు, కల్ప వృక్షము పెన్ను, పేపర్ వచ్చి ఈ యొక్క భూమండలం మొత్తం ప్లెయిన్ పేపర్. ఇట్లా గురు పరంపరలో వచ్చిన గురువుని మనం అర్థం చేసుకున్నప్పుడు గురువుని ఆ విధంగా గురువు యొక్క ఆ గొప్పతనాన్ని, అంటే భగవంతుని గురించి ఏదైతే గ్లోరిఫై చేస్తుండో మనందరినీ భగవంతుని ఇచ్చి భగవద్ధామం చేర్చడంలో గురువు యొక్క పాత్రని అలా రాస్తూ పోతే సరిపోవట్లేదండి. అది నిజమైనటువంటి శిష్యుడి యొక్క క్వాలిఫికేషన్. అటువంటి శిష్యుడు మాత్రమే భగవంతుని యథాతథంగా స్వీకరించి భగవంతుని అర్థం చేసుకొని భగవద్ధామం వెళ్ళగలుగుతాడు. జయ బలో గ్రంథ శ్రీమద్ భగవద్గీత की జయ, శ్రీ రాధారమణ లాల్ की జయ, జగన్నాథ బలదేవ సుభద్రా మహారాణి की జయ, గౌర్ నితాయ్ భగవాన్ की జయ, జగద్గురు శ్రీల ప్రభుపాద की జయ, శ్రీ శ్రీపాద.